సీఎం చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా జీడినెల్లూరులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు. గ్రామంలో ఒక కాలనీలో పెన్షన్దారుడు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ల దీన పరిస్థితి విని చంద్రబాబు చలించిపోయారు. వారి పిల్లలకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. ఆ పిల్లల అమ్మమ్మకు సీఎం చంద్రబాబు ఎలాంటి హామీ ఇచ్చారు అనే దానిపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు.
చిత్తూరు జిల్లా జీడినెల్లూరులో ఎన్టీఆర్ భరోసాలో భాగంగా ఏదైతే ఇంటింటికి పెన్షన్ అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించిన నేపథ్యంలో ఒక ఇంటికి ఆయన అయితే పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో ఆ వాళ్ళ దీనగాథ విని ఆయన అయితే చెలించిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలు అంటే ఇద్దరు ఆడపిల్లలు హర్షిత, హేమశ్రీ ఇద్దరు ఇద్దరికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు పూర్తిగా వాళ్ళని చిన్నప్పుడే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం, వాళ్ళ పా ఆలనా పాలన మొత్తం ఆ అమ్మమ్మ సెల్వీనే వాళ్ళే చూసుకోవాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే చిన్నప్పటి నుంచి వాళ్ళు స్కూల్కి సంబంధించి కావచ్చు మొత్తం అంతా ఆధారపడి కేవలం వాళ్ళ తాతకు వచ్చేటువంటి పెన్షన్తోనే ఆధారపడిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడుకు తెలిపిన నేపథ్యంలో ఆయన అయితే వారికి ఒకటే ప్రకటించారు. ముఖ్యంగా మీ ఇంటికి ఖచ్చితంగా రెండు పాడి ఆవులు ఇస్తాం, మరోవైపు పిల్లల పేరు మీద రెండు లక్షలు చెరో రెండు లక్షలు వారిపై ఫిక్స్డ్ డిపాజిట్ చేసి పద్దెనిమిదేళ్ల వరకు వాళ్ళకి వచ్చేంత వరకు పూర్తి స్థాయిలో చదువులు మేమే గవర్నమెంటే భరిస్తుంది, మరోవైపు మీకు పూర్తిగా ఇల్లు నిర్మించిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే వారికి హామీ ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళైతే మన ముందున్నారు. ఏదైతే ఆ పిల్లల అమ్మమ్మ అయినటువంటి సెల్వి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, ముఖ్యంగా ఈరోజు ఏదైతే చంద్రబాబు గారు పెన్షన్ కార్యక్రమంలో భాగంగా ఇంటికి వచ్చి ఆ మీ దీనగాథ విని ఆయన ఏదైతే పిల్లలకి ఇటువంటి భరోసా ఇవ్వడం ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు దేవుడు వచ్చిన మేర వచ్చినారు ఆయన. ఈ పొద్దు మా ఇల్లు ఎతికి వచ్చి మాకు మంచిది చేసినారు. మా పిల్లలకి రెండు రెండు లక్షలు పిక్చర్ చేసినారు. నాలుగు వేలు నాలుగు వేలు నెలకి ఇస్తానని చెప్పిండారు. నాకు ఆవులు పట్టిస్తానన్నారు, ఇల్లు కట్టిస్తానని చెప్పిండారు. ఆయన వచ్చిన తొట్టు నాకు రెండో సంతోషంగా ఉన్నాను. ఆయనకు ధన్యవాదాలు, ముఖ్యమంత్రి సార్కి ధన్యవాదాలు.
అంటే కేవలం మీరు ఇంట్లో అంటే పెద్ద ఆయన ఆ పెద్ద ఆయనకు వచ్చేటువంటి పెన్షన్తోనే పిల్లల స్కూలు అన్నీ చూసుకునేవారు. ఈరోజు అందరికీ అంటే పిల్లలకి చెరొక నాలుగు వేలు, మరోవైపు మీకు పాడి ఆవులు, ఇట్లా మరీ పెన్షన్ రావడం ఎలా అనిపిస్తుంది?
మాకు నిండా సంతోషంగా ఉంది. ఏ ఎన్ని దిన రోజులు ఏడొస్తా ఉంటే దీనిపై సంతోషంగా బాగా నవ్వుకుంటూ ఉంటాము ఆయన గురించి.
చిన్నపిల్లలు హర్షితా ఉన్నారు. అమ్మా చెప్పమ్మా, నువ్వే నీకు ఎలా అనిపిస్తుంది? అంటే తాత చంద్రబాబు తాత వచ్చి నీకు హామీ ఇచ్చాడు, నిన్ను పద్దెనిమిదేళ్ల వరకు నిన్ను చదివిస్తాను పూర్తిగా, నీ నీ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
వచ్చిన మీద ఏం చెప్పు,
తాతకి ఏమని చెప్తావు నువ్వు?
ఆ తాతకి మా అమ్మ నాయన వచ్చినలాగుంది.
ఆ తాత వచ్చింది దానికి
ఆ తాత వచ్చిన దానికి
నీకు ఎలా అనిపిస్తుంది? తాతకి thanks చెప్తావు నువ్వు?
చెప్తాను, చెప్పు.
చెప్తా.
చెప్పమ్మా,
Thanks the thanks Chandrababu Naidu తాత.
నువ్వు చెప్పమ్మా, నీకు ఎలా అనిపిస్తుంది? తాత వచ్చినాడు కదా మీ ఇంటికి, ఏం చెప్పాడు తాత?
బాగా చదువుకోవాలి అన్నారు.
ఏం ఏం చెప్ప ఏం చదువు ఏం చదవమన్నాడు నిన్ను? ఏం చదువుతానని చెప్పావు?
బాగా చదువుకుంటానన్నాను.
తాత ఏమని భరోసా ఇచ్చాడు నీకు?
ఏమని చెప్పాడు తాత?
బాగా చదవమని.
బాగా చదువుకోమన్నారు.
ఇది పరిస్థితి. అంటే ముఖ్యంగా పిల్లలు పూర్తి స్థాయిలో వాళ్ళ చదువుకు సంబంధించి పూర్తిగా బాధ్యత మాది. మరోవైపు వాళ్ళకి సంబంధించినటువంటి పాడి ఆవుల్ని పూర్తిగా ఏర్పాటు చేసి, అంటే ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు ఈరోజు తిరిగిన ప్రాంతాల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే జీడినెల్లూరులో ఏదైతే ఈ పిల్లల దీనస్థితికి సంబంధించి ఇప్పటికే వాళ్ళకి ఏ చంద్రబాబుకి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి స్థానికులు పూర్తిగా వాళ్ళకి వివరాలు తెలపడం, మరోవైపు వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలతో ఆయన దగ్గరికి చేరడంతోనే ఆయన ఈ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ ఇంటి వద్ద వెళ్ళి పూర్తిగా వాళ్ళకి భరోసా అయితే ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మించడం, ముఖ్యంగా ఏదైతే పాడి ఆవులు ఇవ్వడం, మరోవైపు చిన్నపిల్ల ఆ పిల్లలకి పద్దెనిమిది ఏళ్ళ వరకు నెల నెల నాలుగు వేలు నాలుగు వేలు పింఛను అందించేందుకు పూర్తిగా సిద్ధం చేశారు. మరోవైపు చిన్న చిన్నపిల్లల పేరు మీద ఇద్దరి పేరు మీద రెండు లక్షలు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా వాళ్ళకి ఎడ్యుకేషన్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పేసి చంద్రబాబు అయితే హామీ ఇచ్చినారు. ఆయన హామీ ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఎన్న పిల్లలు అంటే కన్న పిల్లలే ఏదైతే పిల్లలకి సంబంధించినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, మా పిల్లలు పూర్తిగా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, పిల్లల్ని మా దగ్గర వదిలేసి వెళ్ళారు, అట్లాంటి పిల్లలకి భరోసాగా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పేసి వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ రామకృష్ణతో Sunil, Prime nine News, G D Nellore నుంచి.